Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ఇవి మ్యాక్స్ మనకేంటంటే ఈ జూన్ మంత్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ అనమాట. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మన Balu IQ యాప్ని కనుక మీరు ఇప్పటిదాకా డౌన్లోడ్ చేసుకోకపోతే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే ప్లే స్టోర్లో కూడా మీకు Balu IQ యాప్ అనేది అవైలబుల్ ఉంటుంది. మరి ఇక్కడ మనకేంటంటే మీరు history, polity, geography, economy, social స్టడీస్కి సంబంధించి కంటెంట్ ఏదైతే ఉంటుందో అది కానీ, లేదా జనరల్ సైన్స్ కానీ, లేదా మెంటల్ ఎబిలిటీ కానీ, మీకు ఏది కావాలన్నా సరే మీకు గ్రూప్స్కి కానీ, మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నా సరే, గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ ఎస్ఐ కానిస్టేబుల్ ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా మన యాప్లో ఉన్న కంటెంట్ అనేది చాలా చాలా మీకు బెనిఫిట్గా ఉంటుందన్నమాట. సో మీకు మంచి అఫోర్డబుల్ ప్రైసెస్తోని మీకు టూ సబ్జెక్ట్స్ అయితే టూ హండ్రెడ్ నైంటీ నైన్కి, త్రీ సబ్జెక్ట్స్ అయితే త్రీ హండ్రెడ్ నైంటీ నైన్కి, ఫోర్ సబ్జెక్ట్స్ అయితే ఫోర్ నైంటీ నైన్కి, దాంతోపాటు కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి మెటీరియల్కి సంబంధించినటువంటి కోర్స్ కూడా మీకు అవైలబుల్ ఉందన్నమాట. సో మీరు ఒకసారి డిస్క్రిప్షన్లో ఉండే లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. మరిన్ని కోర్సెస్ మనం కమింగ్ డేస్లో తీసుకురాబోతున్నాం. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. త్వరలో నాటో సెక్రటరీ జనరల్గా బాధ్యతలు చేపట్టనున్న వారు ఎవరంట? ఓకే, సో నాటో అంటే అందరికీ తెలుసు కదా, నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ అండి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత సోవియట్ యూనియన్ని ఎదుర్కొనేందుకు అనమాట ప్రారంభించారు దీన్ని, నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్. మరి ఎవరు అంటే చూడండి, Mark Rutte, Mette Frederiksen, Emmanuel Macron and Sergio Mattarella అండి. సో ఆన్సర్ వచ్చేసి మార్క్ రుటే. చూడండి ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి, నెదర్లాండ్స్కి సంబంధించిన నేత ఇతను. నెదర్లాండ్స్ నేత మార్క్ రుటే నాటో కూటమి సెక్రటరీ జనరల్గా ఎన్నిక కానున్నారు. యాక్చువల్లీ ఇద్దరు పోటీ పడ్డారు. ఈ పదవి కోసం పోటీ పడ్డ రుమేనియా అధ్యక్షుడు క్లాస్ యహనెస్ బరి నుంచి వైదొలుగుతున్నట్లు గురువారం ప్రకటించారు. అంటే రీసెంట్గా అతను అనౌన్స్ చేశారనమాట, నేను ఈ రేస్లో ఉండనని చెప్పి. దీంతో రుట్టే ఒక్కరే పోటీలో మిగిలారండి. సో అతన్ని ఎన్నుకోవడం అనేది ఏంటంటే అంటే ఇంకా కామన్ అనమాట, ఇంకా ఓకే లాంఛనంగా ఎన్నుకుంటారు అతన్ని. ఆయన ప్రస్తుతం నెదర్లాండ్స్కు ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా ఉన్నారండి. ఓకేనంటే ఏంటంటే ఇంటర్మ్ Prime Minister అని చెప్పొచ్చు మనం, ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా ఉన్నారు. కొద్ది రోజుల్లో జరిగే నాటో రాయబారుల సమావేశంలో లేదా జూలై తొమ్మిది నుంచి పదకొండు మధ్య వాషింగ్టన్లో జరగనున్నటువంటి ఈ కూటమి యొక్క శిఖరాగ్ర సదస్సులో రుట్టే నియామకం అనమాట ఆమోద ముద్ర పడుతుంది. మరి ఈయన బాధ్యతలు ఎప్పటి నుండి తీసుకుంటారంటే దాదాపు అక్టోబర్ నుండి తీసుకునేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. నాటో అనేది ఈ మధ్య చాలా వరకు మనకు న్యూస్లోకి వస్తుందండి. మరి నాటోలో రీసెంట్గా జాయిన్ అయినటువంటి రెండు కంట్రీస్ ఏంటి అన్నది మీరు కింద కామెంట్ బాక్స్లో మీరు చెప్పండి. ఓకే, లేటెస్ట్ టూ కంట్రీస్ అనమాట. నెక్స్ట్ అండి, అంతరించిపోతున్న అరుదైన పక్షుల్ని కాపాడుకునేందుకు ఇటీవల ఏ దేశం దోమలను విడిచిపెడుతోంది? ఓకేనండి, కొన్ని పక్షులు ఏవైతే ఉన్నాయో అవి అంతరించిపోయేటటువంటి దశలో ఉన్నాయంట. సో వాటిని కాపాడుకోవడం కోసం అనమాట అక్కడ దోమలను విడిచిపెడుతున్నంట. ఎందుకు అన్నది ఆ లాజిక్ కూడా మనం చూద్దాం. మరి ఆప్షన్స్ చూడండి, America, Australia, New Zealand and Canada అండి. ఆన్సర్ వచ్చేసి మనకి అమెరికా. చూడండి ఇక్కడ, which country is releasing mosquitoes recently to save the endangered rare birds? ఏవైతే అంతరించిపోతున్నటువంటి జాబితాలో ఉన్నాయి మనకి ఏంటంటే ఐయూసీఎన్లు పెడతారు మనకి యాక్చువల్లీ రెడ్ లిస్ట్లోని. ఆ రెడ్ లిస్ట్లో పెట్టినటువంటి పక్షుల్ని కాపాడడం కోసం, మళ్ళీ రీస్టోరింగ్ చేయడం కోసం అనమాట ఒక దేశం వచ్చేసి దోమలను విడిచిపెడుతుంది. దోమలను ఎందుకు విడిచిపెడుతున్నారో చూద్దాం మనం ఇక్కడ. ఓకే చూడండి, ఇక్కడ హెలికాప్టర్లో లక్షలాది మగదోమలను విడుదల చేస్తున్నారంట. అంతరే అంటే హవాయి దీవులు మీరు వినే ఉంటారు పేరు. యాక్చువల్లీ అత్యధిక వర్షపాతం ఉంటుంది అనుకుంటా మోస్ట్లీ అక్కడ ప్రపంచంలో. అంతరించిపోతున్న పక్షులను పరిరక్షించుకునేందుకు అమెరికాలో ఉన్నటువంటి హవాయి రాష్ట్రం వినూత్న చేప చర్యలు చేపట్టింది. అరుదైనటువంటి పక్షులను కాపాడుకునేందుకు బ్యాక్టీరియాతో కూడినటువంటి లక్షలాది ప్రత్యేక దోమలను విడిచిపెడుతుందంట. చూడండి, దోమలను విడిచిపెడుతున్నారంట అక్కడ హెలికాప్టర్ల ద్వారా. హెలికాప్టర్ల సహాయంతో ఇప్పటికే కోటి దోమలను వదిలారంటండి. హవాయి దీవుల్లో మాత్రమే కనిపించే కొన్ని అరుదైన పక్షి జాతులు, వీటిని హనీ క్రేపర్స్ అంటారంట. ఓకే, హనీ క్రేపర్స్ మలేరియా ముప్పును ఎదుర్కొంటున్నట్టు. హనీ క్రేపర్స్ ఏంటంటే మలేరియా అనేది వస్తుందంట వాటికి. యాక్చువల్లీ వ్యాధికారక దోమ కనుక కుడితే తొంభై శాతం చనిపోయేటటువంటి ప్రమాదం ఉందంట ఈ పక్షులు. మలేరియాను ఎదుర్కొన్న రోగ నిరోధక శక్తి వీటికి లేదు, దానివల్ల చనిపోతున్నాయంట యాక్చువల్లీ. దీనికి పరిష్కారంగా వాల్బాకి అనే బ్యాక్టీరియాతో కూడిన మగదోమలను ఉత్పత్తి చేస్తున్నారు. చూడండి ఇక్కడ వాల్బాకి, ఇది మీకు సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా కూడా ఉపయోగపడుతుంది. యాక్చువల్లీ వాల్బాకి అనే బ్యాక్టీరియాతో కూడినటువంటి మగదోమలను ఉత్పత్తి చేస్తున్నారు. వీటిని కలిసినటువంటి ఆడదోమలు ఏవైతే ఉంటాయో అవి గుడ్లు పొదగకుండా ఉంటాయంట యాక్చువల్లీ. అంటే కొత్తగా మళ్ళీ మళ్ళీ జనరేట్ అవ్వనమాట దోమలు. ఇలా క్రమంగా దోమల సంఖ్యలు కనుక తగ్గిస్తే ఓకే మలేరియాను తగ్గించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తద్వారా ఏమవుతుంది, ఏదైతే పక్షులు ఏవైతే హనీ క్రేపర్స్ ఏవైతే అంతమైపోతున్నాయో వాటి యొక్క ముప్పును తగ్గించవచ్చు అనే ఉద్దేశంతో అనమాట ఈ మగదోమలను విడుదల చేస్తున్నారనమాట. యాక్చువల్లీ దేంతో అంటే వాల్బాకియా అనేటటువంటి ఒక బ్యాక్టీరియాని దానికి క్రియేట్ చేసి సో ఈ సరికొత్త వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. దీన్ని ఇన్కాంపటబుల్ ఇన్సెక్ట్ టెక్నిక్ అంటారంట యాక్చువల్లీ. అంటే ఇన్కంపాటబుల్, చూడండి ఇన్కంపాటబుల్, ఓకేనండి, ఇన్కంపాటబుల్ ఇన్సెక్ట్ టెక్నిక్. ఇన్సెక్ట్ అంటే అర్థం ఏంటండి అంటే మనకి కీటకాలు యాక్చువల్లీ. సో దానికి సంబంధించింది అనమాట చేస్తున్నారు. యుఎస్ నేషనల్ పార్క్ సర్వీస్ సహాయంతో హవాయి రాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసిందండి. చైనా మెక్సికోలో దోమల సంఖ్యను తగ్గించేందుకు కూడా ఇదే వాడుతున్నారంట యాక్చువల్లీ చైనాలోని. అలాగే నెక్స్ట్ వచ్చేసి మెక్సికోలో, ఓకేనండి, ఈ దోమలను తగ్గించడానికి అనమాట సేమ్ టెక్నిక్ వాడుతున్నారండి. సో ఆ టెక్నిక్ అనమాట ఇప్పుడు ప్రస్తుతానికి ఓకే హనీ క్రేపర్స్ని కాపాడడం కోసం మెక్సికోలో కూడా ఉపయోగ సారీ అండి హవాయి దీవుల్లో కూడా ఉపయోగిస్తున్నారంటే. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రెండు వేల ఇరవై నాలుగు యోగా దినోత్సవం యొక్క థీమ్ ఏంటి? ఓకేనండి, what is the theme of Yoga Day twenty twenty four? So మనందరికీ తెలిసిన ట్వంటీ ఫస్ట్ జూన్, ఓకేనండి, will be ఓకేనండి మనకి celebrates as international yoga day అనమాట యాక్చువల్లీ. సో మనకి టూ థౌజండ్ ఫోర్టీన్లో మనకి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అనేది యాక్సెప్ట్ చేయడం జరిగిందనమాట. సో అప్పటి నుంచి మనం యోగా డే చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకి యోగా దినోత్సవం యొక్క థీమ్ ఏంటి? యోగా ఫర్ సొసైటీ అండ్ సెల్ఫా, యోగా ఫర్ వసుదైక కుటుంబమా, యోగా ఫర్ సస్టైనబుల్ డెవలప్మెంటా, yoga is for health? So answer వచ్చేసి yoga for society and self అండి. ఓకేనండి, రీసెంట్గా తీసుకుంటే చూడండి అక్కడ మనకి నరేంద్ర మోదీ గారు ఓకే యోగాసనాలు మనకి చేస్తున్నట్టు అనమాట. ఇక్కడ మనకి పిక్ ఉంది, ఇక్కడ యోగాకు సంబంధించి. యోగా అంటే మనకి పతంజలి. ఓకే, రైట్, ఇక్కడ మనం చూద్దామండి ఒకసారి. The International Yoga Day in twenty twenty four will be celebrated on its ఓకేనండి designated date twenty first June. The International Yoga Day theme ఏంటంటే yoga for self and society. ఓకేనండి, ఇదేంటంటే the subject emphasize the double benefit benefits of yoga practice, enhancing personal wellbeing and improving the society at large. అంటే ఇక్కడ సింపుల్ లాజిక్ ఏంటంటే సమాజం అభివృద్ధి చెందాలి అంటే మనం అభివృద్ధి చెందాలి. ఓకే, ఒక పర్సన్ ఇండివిజువల్గా తన కనుక డెవలప్ అయితే సో మరో నలుగురికి అనమాట ఆదర్శప్రాయంగా ఉంటాడు, తను డెవలప్ చేయగలుగుతాడు. కాబట్టి సో ఒక పర్సన్ డెవలప్ అయితే ఆటోమేటిక్గా సమాజం కూడా డెవలప్ అవుతుందనే కాన్సెప్ట్ అనమాట ఇక్కడ తీసుకున్నారండి. చూడండి ఇక్కడ enhancing personal wellbeing and improving society at large. ఓకేనండి, the theme recognizes that the inner ఓకేనండి certainty and self care are the okay corner stones of a happy and healthy existence. Okay, ఆరోగ్యంగా ఆనందంగా ఉండడం కోసం అనమాట తీసుకోవడం జరిగింది ఇది. Yoga gives practitioners the skills to control their emotions, reduce stress and develop self awareness. అంటే యోగా అనేది చేయడం వల్ల ఏంటంటే అంటే మన యొక్క ఎమోషన్స్ ఏవైతే ఉంటాయో అవి కంట్రోల్లో ఉంటాయన్నమాట. యాక్చువల్లీ విపరీతమైన కోపం కానీ విపరీతమైన స్ట్రెస్ కానీ ఏదైనా సరే ఉంటే యోగా అనేది ప్రాక్టీస్ చేయడం వల్ల ఏమవుతుందంటే మన యొక్క ఏవైతే ఆలోచనలు ఉంటాయో అవి కొంతవరకు కంట్రోల్లో ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి మనకి చెప్తున్నారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఉండి రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచంలో అత్యుత్తమ విమానాశ్రయంగా నిలిచిన హమద్ అంతర్జాతీయ విమానాశ్రయం ఎక్కడ ఉందంట? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోని ఓకే వరల్డ్ వైడ్గా అనమాట టాప్ మోస్ట్ ఎయిర్పోర్ట్స్లో భాగంగా ఉన్నటువంటి ఓకేనండి హమద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటే ఎక్కడ ఉంది? Singapore, Australia, Qatar and Saudi Arabia అండి. ఆన్సర్ వచ్చేసి ఖతార్ అనమాట. సో ఖతార్ క్యాపిటల్ వచ్చేసి దోహా అనమాట. ఇన్ఫ్యాక్ట్ దోహాలోనే ఉంది. కరెన్సీ వచ్చేసి మనకి రియాల్ అండి ఖతార్ది. ఇక్కడ చూడండి రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి ప్రపంచంలో అత్యుత్తమ విమానాశ్రయంగా నిలిచింది ఏదంటే మనకి హమద్ అంతర్జాతీయ విమానాశ్రయం దోహా అనమాట, ఖతార్లో ఉంది. ఇక్కడ చూసుకుంటే సెకండ్ ప్లేస్లో స్కై ట్రాక్స్ విడుదల చేసినటువంటి జాబితాలో సింగపూర్కి చెందిన ఓకే చాంగి విమానాశ్రయం వచ్చేసి సెకండ్ పొజిషన్లో ఉందండి. చాంగి అనే సెకండ్ పొజిషన్లో ఉంది. సౌత్ కొరియా రాజధాని సియోల్లో ఇంచియాన్ విమానాశ్రయం థర్డ్ ప్లేస్లో ఉంది. భారతదేశంలో నాలుగు విమానాశ్రయాలు అంటే టాప్ హండ్రెడ్లో ఉన్నాయంట. అవేంటంటే ఒకటి ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి, థర్టీ సిక్స్త్ పొజిషన్లో ఉందంటే ఢిల్లీలో ఉన్నది. అలాగే Bengaluru Kempegowda international airport fifty nine, అలాగే హైదరాబాద్లో రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం అరవై ఒకటి, ముంబైలో ఛత్రపతి విమానాశ్రయం అయితే నైంటీ ఫైవ్. అంటే మొత్తం నాలుగు విమానాశ్రయాలు టాప్ హండ్రెడ్లో ఉన్నాయి మనకి. అలాగే టాప్ టూలో తీసుకుంటే మనకి ఎవరండి చాంగి విమానాశ్రయం సింగపూర్ది. అలాగే థర్డ్ పొజిషన్ తీసుకుంటే మనకి సౌత్ కొరియాకి చెందినటువంటి ఇంచియాన్ విమానాశ్రయం. ఫస్ట్ ప్లేస్లో వచ్చేసి మనకి ఏంటండి అంటే హమద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట, ఖతార్లో ఉన్నది ఉన్నాయన్నమాట. చాలా ఇంపార్టెంట్, డెఫినెట్గా వీటి మీద మనకి రెగ్యులర్ ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. Okay, current affairs are not only important for లిమిటెడ్ ఎగ్జామినేషన్స్ అండి. ఆల్మోస్ట్ అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగమే. ఆర్ఆర్బీ అవ్వచ్చు, ఎస్ఎస్సి అవ్వచ్చు, లేదా Banking అవ్వచ్చు, లేదా పోలీస్ కానిస్టేబుల్, గ్రూప్స్కి, యూపీఎస్సీ వరకు కూడా మీకు ఉపయోగపడతాయి. కాకపోతే లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ స్టాండర్డ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అదర్వైజ్ Current affairs అయితే మాత్రం అన్నింటికీ ఇంపార్టెంట్ ఖచ్చితంగా. ఓకేనా? రైట్. సిరిల్ రామఫోసా ఇటీవల ఏ ఏ దేశం యొక్క అధ్యక్షుడిగా రెండవసారి ప్రమాణ స్వీకారం చేశారు? సిరిల్ రామఫోసా ఇటీవల రెండోసారి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చాలామందికి తెలుసును యాక్చువల్లీ. ఓకే, ఆప్షన్స్ చూద్దామండి. దక్షిణాఫ్రికా, దక్షిణ కొరియా, తైవాన్ అండ్ థాయిలాండ్ అండి. ఆన్సర్ వచ్చేసి సౌత్ ఆఫ్రికా. సో సౌత్ ఆఫ్రికాకు అధ్యక్షుడిగా అనమాట ఈయన ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందండి. చూడండి, దక్షిణాఫ్రికా అధ్యక్షుడిగా రెండోసారి సిరిల్ రామఫోసా బుధవారం నాడు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రిటోరియాలోని యూనియన్ బిల్డింగ్స్లో జరిగిన కార్యక్రమంలో ఆ దేశ ప్రధాన న్యాయమూర్తి రేమండ్ జోండో ప్రమాణ స్వీకారం చేయించారనమాట. ఓకేనండి. మరి ఇక్కడ ఇటీవల జరిగిన ఎన్నికల్లో రామఫోసా నేతృత్వంలో ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్ మెజారిటీ సాధించడంతో ఓకే ముప్పై ఏళ్ళ తొలిసారి విఫలమైంది. అంటే ఈ థర్టీ ఇయర్స్లో ఫస్ట్ టైం అనమాట వాళ్ళు ఫెయిల్ అయ్యారు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, థర్టీ ఇయర్స్లో వాళ్ళు మెజారిటీ తెచ్చుకోవడంలో ఫెయిల్ అయ్యారు. దీంతో డెమోక్రటిక్ అలయన్స్ సహకారంతో రామఫోసా సంకీర్ణ సర్కారుని ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, ఈ ఎన్నికల్లో ఏఎన్సీకి ఫార్టీ పర్సెంట్, అలాగే డెమోక్రటిక్ అలయన్స్కి ట్వంటీ టూ పర్సెంటేజ్ వచ్చాయన్నమాట. సో డెమోక్రటిక్ అలయన్స్ సహాయంతో ఏంటన్నమాట రెండోసారి వచ్చేసి ఈయన అమెరికా సారీ అండి సౌత్ ఆఫ్రికాకి ప్రెసిడెంట్ అయ్యారు. నెక్స్ట్ అండి, విమానాశ్రయాలకు నకిలీ బెదిరింపు కాల్స్ చేస్తే ఇకపై ఎన్ని సంవత్సరాలు విమానాల్లో ప్రయాణించకుండా నిషేధం విధించే కఠినమైన నిబంధనలు త్వరలో అమల్లోకి తెచ్చేందుకు సిద్ధం చేస్తున్నారు. ఇటీవల ఏం జరుగుతుందంటే రీసెంట్గా ఓకేనండి ఒక టూ ఒక వన్ వీక్ ఎగో అనమాట ఆల్మోస్ట్. ఓకే, భారతదేశంలో చాలా విమానాశ్రయాలకు ఒకేసారి బెదిరింపు కాల్స్ వెళ్ళాయి. ఓకే, ఒకే రోజు అనమాట యాక్చువల్లీ. ఓకే, విమానాశ్రయంలో బాంబు ఉందని చెప్తూ చాలామంది అనమాట ఒకేసారి బెదిరింపు కాల్స్ చేశారండి. సో ఇది ఆకతాయి పని అయినప్పటికీ ఓకేనండి, అలా చేయడం వల్ల ఏమవుతుందంటే అదే టైంకి ఉన్న సిబ్బంది అంతా అలర్ట్ అవ్వడం, అలాగే కొన్ని విమానాలు ఆగిపోవడం, ప్రయాణికులు భయపడడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అనమాట. సో తర్వాత కాలంలో పట్టుకుంటున్నారు. త్రీ టు సిక్స్ మంత్స్ పాటు అనమాట వాళ్ళకి ఓకే విమానాల్లో ప్రయాణించకుండా నిషేధించడం, లేదంటే చిన్న చిన్న శిక్షలు వేసి వదిలేస్తున్నారండి ఎక్స్క్యూజ్ చేసి. బట్ ఈసారి మాత్రం చాలా స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకుంటున్నారండి, కఠినమైన చట్టాలు తీసుకొస్తున్నారనమాట. అలాగే ఐదేళ్ల పాటు ఓకేనండి మీకు ఆన్సర్ చెప్తాను, టెన్ ఫైవ్ త్రీ ఫోర్ అండి, ఆ ఫైవ్ అనమాట. ఫైవ్ ఇయర్స్ పాటు కూడా విమానాల్లో ప్రయాణించకుండా నిషేధాన్ని విధించడానికి సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ అనేది రెడీగా ఉందన్నమాట. ఇన్ఫ్యాక్ట్ మీ అందరికీ తెలిసిన రీసెంట్గా సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా మనకి రామ్మోహన్ నాయుడు గారు వచ్చేసి ఓకేనండి క్యాబినెట్లో మనకు ఉండడం జరిగింది. మరి ఇక్కడ తీసుకుంటే నకిలీ బెదిరింపు కాల్స్ చేస్తే ఐదేళ్ల పాటు నిషేధం. ఇటీవల విమానాశ్రయాలు, విమానయాన సంస్థలకు నకిలీ బాంబు కాల్స్ పెరుగుతున్న నేపథ్యంలో వీటిని అరికట్టేందుకు the Bureau of Civil Aviation Security B C okay A S అనమాట అడుగులేస్తుందండి. బెదిరింపులకు పాల్పడిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకునే దిశగా ఆలోచన చేస్తుంది. నకిలీ కేసుల్లో దోషులుగా కనుక తేలితే ఐదేళ్ల పాటు విమానాలు ప్రయాణించకుండా నిషేధం విధించాలని చూస్తారనమాట. ఈ ప్రతిపాదనను పౌర విమానయాన మంత్రిత్వ శాఖ ముందు ఉంచినట్లు తెలుపుతున్నారనమాట. ఫస్ట్ సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీకి చెప్తారనమాట ఇలా చేద్దామని. ఈ విషయంలో ప్రస్తుతం మూడు నుంచి ఆరు నెలలు మాత్రం నిషేధం ఉందండి. నిందితులు ఏ ఇప్పుడేంటంటే ఇదివరకు ఏ ఎయిర్లైన్స్కి ఫోన్ చేస్తే వాళ్ళు మాత్రం నిషేధం విధించేవాళ్ళు. ఇప్పుడు అలా లేదంట. ఏ ఎయిర్లైన్కి ఫోన్ చేసినా సరే మొత్తం ఏ అంటే ఐదేళ్ల పాటు ఏ విమానం కూడా ఎక్కకుండా నిషేధం విధించేస్తారు ఐదేళ్ల పాటును. ఓకేనండి. ఇంతవరకు ఏంటండి అంటే మూడు నుంచి ఆరు నెలల నిషేధం ఉంది. నిందితులు ఏ ఎయిర్లైన్కి అయితే బెదిరింపులు చేస్తారో దాని వరకు మాత్రం ఆ నిబంధన వర్తిస్తుంది, త్రీ టు సిక్స్ మంత్స్. మిగతా వాళ్ళు జర్నీ చేయొచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే అన్ని సంస్థల విమానాలకు వర్తింపు చేద్దామని ఫిక్స్ అయ్యారండి. దేశవ్యాప్తంగా నలభై ఒక్క విమానాశ్రయాలకు మంగళవారం అంటే రీసెంట్గా అనమాట, లాస్ట్ వీక్. ఓకేనండి. బాంబు బెదిరింపులు అనేది రావడంతో తీవ్ర కలకలం రేగింది. సో దీంతో ఏంటంటే ఒక డెసిషన్ అనేది తీసుకోబోతున్నారు అనమాట. ఓకే, సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. ఇంకా రెగ్యులర్గా మనకి వార్తల్లో వస్తున్నటువంటి విషయాలన్నీ కూడా మీకు Current affairs రూపంలో ఎంసీక్యూ రూపంలో ఫ్రేమ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీకు మ్యాక్సిమం ఓకే వీలైతే నాకు మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి కూడా చేస్తాను. ఈరోజు ఈవినింగ్ కూడా మీకు ఆబ్వియస్లీ క్లాస్ అనేది వస్తుంది. ఈవినింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మార్నింగ్ సెక్షన్ అనేది మీకు ఆల్టర్నేట్ డేస్లో కానీ రెగ్యులర్గా ట్రై చేస్తాను నా తలక టైంని బట్టి. సో కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది Balu IQ యాప్ది, యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డెఫినెట్గా మీకు మంచి కోర్సెస్ అవైలబుల్లో ఉన్నాయి. త్వరలో ఇంకా మంచి కోర్సెస్ తీసుకొస్తాను. మీ తలక ప్రిపరేషన్లో మీకు ఎక్కువగా ఓకే హెల్ప్ చేయడానికి అనమాట మన Balu IQ ఛానల్ నుంచి మన వంతు కృషి అనేది మనం చేద్దాం. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి మన యాప్ గురించి, అలాగే మన యూట్యూబ్ ఛానల్ గురించి. Thank you so much all of you. Wish all the best.